Hello friends, today recipe బెల్లం పొంగలి. ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా, బెల్లం పొంగలి చేయడానికి కావాల్సింది మొదట ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. అదే గ్లాస్తోనే పెసరపప్పు తీసుకోవాలి. బెల్లం మాత్రము నేను ఇవి 2 గ్లాసులు తీసుకుంటున్నాను కాబట్టి 1.5 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే కనుక మీరు ఒకటి మాత్రం తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు పెసరపప్పు బియ్యము వేసి కొద్దిసేపు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎక్కువసేపు కాదు, కొద్దిసేపు మనము ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి, కొద్దిగా కలరు మారే వరకు. ఎక్కువసేపు వేపనవసరం లేదు. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కలర్ వస్తే చాలు. మనము ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని అది చల్లారి పెట్టుకోవాలి. ఈ పెసరపప్పు బియ్యం చల్లారిన తర్వాత దీంట్లోకి నీళ్ళు పోసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత దీన్ని బియ్యము పెసరపప్పును ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. అప్పుడు మనకు బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది. అర్ధగంట తర్వాత నానిన తర్వాత ఈ బియ్యము పెసరపప్పుని ఇలా ప్రెషర్ కుక్కర్లోకి మనం అన్నీ వేసుకోవాలి. వేసుకొని తగినంత వాటరు పోసుకోవాలి. తగినంత వాటర్ వేసుకొని మనము ఒక 4 విజిల్ పెట్టుకుంటే బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది. 4 విజిల్ రావాలి. నానబెట్టుకున్నాం కదా, 4 విజిల్ వచ్చింది కాబట్టి అన్నము పప్పు రెండు బాగా ఉడికింది చూడండి, సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు నేను అదే 1.5 గ్లాసు బెల్లం దీంట్లోకి వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా బెల్లంలో ఏమీ నలకలు అలాంటివి లేవు కాబట్టి నేను డైరెక్ట్గా వేశాను. మీరు ఫిల్టర్ చేసుకొని వేసుకోండి. 2 గ్లాసులు కదా, ఒక గ్లాస్ బియ్యము ఒక గ్లాస్ పెసరపప్పు కాబట్టి నేను 1.5 గ్లాస్ బెల్లం తీసుకున్నాను. స్వీట్స్కి అదే బెల్లం పొంగలికి కొంచెము బెల్లము ఎక్కువగానే తీసుకోవాలి. బెల్లం పొంగలి కదా, ఎక్కువగా తీసుకుంటే టేస్టీగా ఉంటుంది. బెల్లం వేసిన తర్వాత అంతా బాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల గీ వేసుకుంటున్నాను. వేసుకొని అది హీట్ అయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు బెల్లం అంతా చూడండి, దీన్ని మనము ఒక 5 నిమిషాలు మళ్ళా ఉడకబెట్టుకోవాలి. బెల్లం అంతా బాగా కలిసిపోతుంది. బెల్లం పొంగలి కదా, బెల్లం అంతా దీంట్లోకి అన్నంలోకి అంతా పెసరపప్పులోకి బాగా కలిసిపోతుంది. మనము ఇంకా ఒక 5 నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి బెల్లం వేసిన తర్వాత. బెల్లం అంతా బాగా కలిసిపోయింది, అంటే బాగా అన్నము బెల్లం అంతా ఉడికింది. ఇప్పుడు మనము మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉండాలి. నెయ్యి వేసాను చూడండి. అలా మనము నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ తిప్పుకోవాలి. మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పొంగలికి రుచిని టేస్ట్ని ఇచ్చేది ఏదంటే యాలకుల పొడి కొద్దిగా వేసుకోవాలి. నేను అమ్మవారికి ప్రసాదం కాబట్టి పచ్చకర్పూరము కొద్దిగానే వేసుకుంటున్నాను. వేసాను. వేసిన తర్వాత ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు మళ్ళా నెయ్యి కొంచెము వేసుకోవాలి. నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే బెల్లం పొంగలి చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం పొంగలికి నెయ్యి వేసుకుంటూనే ఉండాలి మధ్య మధ్యలో. మంట ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మధ్య మధ్యలో వేసుకుంటూనే ఉండాలి. వేసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఇంకా దించుకునే ముందుగా కాచిన పాలు వేసుకుంటున్నాను. పాలు వేసుకొని కొద్దిసేపు, ఎక్కువసేపు లేదు, కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ బెల్లం పొంగలి నవరాత్రులకి, వరలక్ష్మి పూజలకి మనము ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చు. మనం ఏదన్నా మన ఇంట్లో అకేషన్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు మనము ఈ బెల్లం పొంగల్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, పాలంతా వేసిన తర్వాత ఇప్పుడు బెల్లం పొంగలి మనకు మొత్తం అంతా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పు ద్రాక్ష వేసుకోవాలి. వేసుకొని అంతా ఇలా కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీ కదా. బెల్లం పొంగలి రెడీ అయింది ఫ్రెండ్స్. అసలు తింటుంటే టేస్ట్ ఎలా ఉందంటే మాటల్లో చెప్పలేము, ఎంత మధురంగా ఉంది. ఒక కప్పు తిందామనుకుంటే 2 కప్పులు తినేస్తాము, అలా ఉంది. బెల్లం పొంగలి చాలా బాగా వచ్చింది. మీరు ఈ నవరాత్రికి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి మీ ఫీడ్బ్యాక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.